అలయన్స్ క్లబ్ ఆఫ్ కాకినాడ స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ క్లబ్ అధ్యక్షులు అలై పెంకే గోవిందరాజు ఆధ్వర్యంలో క్లబ్ సభ్యులు అలై దాసరి ప్రసాద్ జన్మదిన వేడుకలను రెయిన్బో చిల్డ్రన్స్ హోమ్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గవర్నర్ శ్రీనివాస్ మాట్లాడుతూ, ప్రసాద్ పుట్టినరోజు చిన్నారుల మధ్య జరుపుకోవడం చాలా ఆనందకరమైన విషయమని, చిన్నపిల్లల పట్ల ఎప్పుడూ ప్రేమభావంతో మెలగాలని అన్నారు. అనాథులను, వృద్ధులను ఆదుకోవాలని, ప్రతి ఒక్కరూ పుట్టినరోజు, పెళ్లి రోజు వంటి వేడుకలను ఇదే విధంగా జరుపుకోవడం వలన చిన్నారుల హృదయాలలో ఆనందం నింపిన వారం అవుతామని అన్నారు. ఈ సందర్భంగా ప్రసాద్ మాట్లాడుతూ, తన జన్మదిన వేడుకలను చిన్నారుల మధ్య జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. కల్మషం లేని చిన్నారులకు చేయూత ఇవ్వడానికి స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ ఎప్పుడూ ముందుంటుందని గోవిందరాజు పేర్కొన్నారు. అనంతరం చిన్నారులకు ఫ్రూట్స్, అల్పాహారం అందివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో అలై నీలపాల శ్రీనివాస్, డిసిఎస్ అలై కిరణ్ కుమార్, క్లబ్ కార్యదర్శి అలై ముద్దా వికాస్, రీజియన్ చైర్మన్ అలై మన్యం దుర్గా సుభద్ర, క్లబ్ కోశాధికారి అలై కొత్త శ్రీరాములు, డిస్టిక్ చైర్మన్ అలై వనం ఉపేంద్రనాథ్, మేము సైతం మీకోసం క్లబ్ అధ్యక్షులు అలై గణేష్ తదితరులు పాల్గొన్నారు.
అలయన్స్ clubs international Swathi helping hands అధ్యక్షులు వెంకయ్య గోవిందరాజులు గారు అధ్యక్షతన ఈరోజు మరి దాసరి ప్రసాద్ జన్మదినోత్సవం సందర్భంగా మరి ఈ యొక్క రెయిన్బో క్లబ్ చిల్డ్రన్స్ హోమ్లో పిల్లలందరికీ కూడా ఫ్రూట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. కేకు, ఫ్రూట్స్, అలాగే బిస్కెట్స్ కూడా వీళ్ళందరికీ పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇలాంటి పిల్లల్ని, చదువుకునే పిల్లల్ని ఎంకరేజ్ చేయడం వల్ల, వీళ్ళ పిల్లల మధ్యలో చదువు, మరి ఇలాంటి బర్త్డేలు జరుపుకోవడం వల్ల వాళ్ళు కూడా ఉత్సాహాన్ని ఇస్తూ వాళ్ళు ప్రోత్సహించినట్టు ఉంటుంది. కాబట్టి ఇలాంటి బర్త్డేలు ఎప్పుడైనా చేసుకునేటప్పుడు ఇలాంటి హోమ్లో చేసుకుంటాం మంచిగా భావిస్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో ఆర్సి సుభద్ర గారు, విడిజీ 1 వెంకయ్య గోవిందరాజు గారు, అలాగే క్లబ్ సభ్యులు ట్రెజరర్ కిరణ్ గారు, సెక్రటరీ డిసిఎస్ కిరణ్ గారు, అలాగే క్లబ్ సెక్రటరీ మత వికాస్, క్లబ్ ట్రెజరర్ శ్రీరాములు గారు, క్లబ్ మెంబర్స్ నీలా శ్రీనివాసరావు గారు, డిసి బాబి ఉపేంద్రనాథ్ గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి పిల్లల మధ్యలో జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. మరి స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. మెడికల్ క్యాంప్స్ దగ్గర నుంచి మంచి మంచి కార్యక్రమాలు చేశారు ఈ ఇయర్ అంతా కూడా. మరి ముందు ముందు కూడా మంచి మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ అందరికీ ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.